దా.
నీకు దక్కదావు కానీ ఓకేనా? నువ్వు మామూలు.
అడుగు వెనకకు జరుగుతుంది. ఆయన
నమస్తే, ముబారక్.
క్యా స్మార్టీ.
జిల్లా సహకార కేంద్ర బ్యాంకు అధ్యక్షుడు శ్రీ భాస్కర్ రెడ్డి గారి పైన అవిశ్వాస తీర్మానం ఈ నెల 4వ తారీఖు నాడు అవిశ్వాస తీర్మానానికి నోటీసు నాకు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా దాంట్లో ప్రాసెస్లో భాగంగా 5వ తారీఖు నాడు అందరి సభ్యులకు 20 మంది బ్యాంకు డైరెక్టర్లకు, పాలకవర్గ సభ్యులైన డైరెక్టర్లకు నేను నోటీస్ 5వ తారీఖు నాడు ఇచ్చాను. అందులో ఈరోజు 21వ తారీఖు నాడు ఉదయం 11 గంటలకు పాలకవర్గ సభ్యుల సమావేశం, అంటే ఈ అవిశ్వాస తీర్మానం మీద చర్చ మరియు ఓటింగ్ పర్పస్ నేను నోటీసెస్ జారీ చేశాను. ఆ నోటీసెస్ అందరి సభ్యులకు కూడా సర్వ్ చేయబడ్డది. అయితే ఆ షెడ్యూల్లో భాగంగా ఈరోజు 21వ తారీఖు 3వ నెల 2024 ఉదయం 11 గంటలకు సమావేశానికి హాజరైనాము. 17 మంది పాలకవర్గ సభ్యులు అటెండ్ అయినారు. కోరం ఫామ్ అయింది కాబట్టి డెలిబరేషన్స్ అంటే చర్చకు అనుమతి ఇచ్చాము. వాళ్ళు చర్చ జరుపుకున్న తర్వాత శ్రీ భాస్కర్ రెడ్డి గారి సమావేశానికి హాజరు కాలేదు కాబట్టి సుమారు 11:30 చర్చ ముగిసినట్టుగా నాకు తెలియజేసినారు. చేస్తే నేను దానికి అనుగుణంగా వెంటనే ఓటింగ్కు జరపడం జరిగింది. అందులో 17 మంది హాజరైనా కానీ 16 మంది ఈ దీనికి చేతులు ఎత్తటం ద్వారా ఓటింగ్ వాళ్ళ సమ్మతిని తెలియజేసినారు. కావున 2/3 మెజారిటీ అంటే 14 కంటే ఎక్కువ 16 మంది చేతులు ఇచ్చి వాళ్ళ ఓటును అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు చేశారు. కాబట్టి ఈ Shri Bhaskar Reddy chairman NDCC bank chairman గారిపై పెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గినట్టుగా నిర్ణయించి దాన్ని ప్రకటించడం జరిగింది. దానికి కావాల్సిన ఉత్తర్వులు తదనంతరము వైస్ చైర్మన్ గారైన రమేష్ రెడ్డి గారిని తదుపరి అంటే టిల్ ఎలక్షన్ ఆఫ్ ప్రెసిడెంట్ అయ్యే వరకు వారిని విధులు నిర్వహించవలసిందిగా కోరుతూ ఉత్తర్వులు కూడా జారీ చేస్తుంది.
మళ్ళీ షెడ్యూల్ ఎప్పట్లో వేయచ్చు అవకాశం?
షెడ్యూల్ అంటే యాక్చువల్ రూల్ 24A ప్రకారంగా 26వ తారీఖు నాడు మేము మళ్ళీ చైర్మన్ పదవికి మేము చేయాలని, ఎన్నిక చేయాలని మేము సభ్యుల కోరిక మేరకు నిర్ణయిస్తున్నాం.
రాజీనామా మీకు లెటర్ వచ్చిందా సార్? భాస్కర్ రెడ్డి రాజీనామా చేసిన
రాలే రాలే రాలే, నాకైతే రాలేదు. యాక్చువల్లీ రిజిగ్నేషన్ అనేది in person delegation of powers ప్రకారంగా డీసీఓకు జిల్లా కలెక్టర్ గారికి ఉన్నాయి, కానీ మరి మాకైతే పర్సనల్గా రిజిగ్నేషన్ రాలేదు.
అంటే పర్సనల్గా ఇస్తేనే రిజిగ్నేషన్ అవుతుంది.
Yes, in person
format
in person.
powers delegation నాకే ఉంది.
సార్, ఈ చెయ్యెత్తని సభ్యుడు
ఓ రాసినాం కదా మన అన్న రాసిన మినిట్స్లో రాసిన
ఎక్కడ మెంబర్ ఎక్కడ వాళ్ళు?
రాని ముగ్గురు సభ్యులు, రాని ముగ్గురు సభ్యులు
ఒక సభ్యుడే ఎత్తలేదు.
భాస్కర్ రెడ్డి ఒకరు రాని వాళ్ళు
కలిసిన వాళ్ళు చెప్పని వాళ్ళు అని అడిగింది.
రెడ్డి గారు ఒకటి, ఇంకో
రైట్, మీరు మాట్లాడండి.
రండి, ముందు రండి.
ముందుకు రండి అన్న, ముందుకు రండి.
గగన గగన
డైరెక్టర్లు అందరూ రండి.
ఇంకా ఇంకా వెనక పోవాలి, ఇంకా వెనక పోవాలి.
రమేష్ రెడ్డి, రమేష్ రెడ్డి.
జిందాబాద్. ఓకే, thank you.
అన్న మీరు
వర్ధిల్లాలి.
గత 4వ తారీఖు రోజు అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి పేరు మీద అవిశ్వాస తీర్మానం వేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు 21వ తారీఖు నాడు అవిశ్వాస తీర్మానం నోటీస్తో పాటు ఈరోజు ఓటింగ్ కూడా జరిగింది. అందులో మా సహచర డైరెక్టర్ అందరి సహకారంతో ఈరోజు అవిశ్వాస తీర్మానం మేము నెగ్గడం జరిగింది. మొట్టమొదలు మా సహచర డైరెక్టర్ అందరికీ పేరు పేరు నమస్కారాలు. అట్లాగే ఈ కార్యక్రమానికి మా ముందుండి నడిపించినటువంటి గౌరవ శాసనసభ్యులు బోధన సుదర్శన్ రెడ్డి గారికి, అట్లాగే భూపతి రెడ్డి గారికి, మదన్ మోహన్ గారికి, అట్లాగే షబీర్ అలీ గారికి పేరు పేరున వారికి మా యొక్క రవీందర్ రెడ్డి గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి, అందరు ఎమ్మెల్యేలకు మా తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. అట్లాగే ఈరోజు నుంచి బ్యాంక్ పాలకవర్గంలో మా సహచర అందరి సభ్యులతో పాటు కోఆపరేషన్ తీసుకొని బ్యాంకును ముందు తీసుకెళ్తామని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
ప్రధాన కారణం ఏంటి అసలు? ప్రధాన కారణం ఏంటి చైర్మన్ మీద అవిశ్వాసం పెట్టడం?
చైర్మన్ అవిశ్వాసం అనేది మా సభ్యులకు ఒక రకంగా అది చెప్పాల్సిన విషయాలు ఉన్నాయి. మాకు అసంతృప్తి ఉంది కనుక పెట్టడం జరిగింది.
అసంతృప్తి.
ఓకే,
కాదు సార్, మీరు అంతా కాంగ్రెస్లో జాయిన్ అయినట్టే ఇప్పుడు?
ప్రస్తుతం మేబీ అందులో కాంగ్రెస్, కొందరు కాంగ్రెస్లో ఉన్నారు, అందరం దాదాపు కాంగ్రెస్లో ఉన్నాం.
త్వరలో వెయిట్ చేస్తారు.
కాంగ్రెస్ అనేది ఎవరికి వారి ఇండివిజువల్, ఇక్కడేమో బ్యాంక్ పరంగా ఒక యూనిటీగా చేశాం.
బ్యాంకు సమావేశాల్లో మీడియా అనుమతించలేదు. ఒక 2-3 కోట్ల స్కామ్ జరిగింది. దీనిలో 200 కోట్ల స్కామ్ అనేది ఒకటి ఆరోపణ ఉంది. అది ఎంతవరకు నిజం? మీరు వైస్ చైర్మన్గా ఉన్నారు కదా.
అది మాకు అడగాల్సింది మూలం కాదు, డిపార్ట్మెంట్ అఫీషియల్ని అడగాలి, వాళ్ళు దానికి జవాబు చెప్తారు.
కాదు సార్, పాలకవర్గాన్ని అడుగుతారు కదా, మీ వైస్ చైర్మన్ మీరు కూడా బాధ్యత వహించాలి కదా.
లే దాని వాళ్ళ అఫీషియల్ చెప్తారు, ఆ అఫీషియల్ జవాబు చెప్తారు.
పాలక వర్గం పర్మిషన్ లేకుండా ఎప్పుడు ఇవ్వలేదు కదా సార్. పాలక వర్గం పర్మిషన్ లేకుండా అధికారులు ఎప్పుడు సమాచారం ఇవ్వలేదు కదా.
ఓకే ఓకే, మీరు అడగండి, వాళ్ళు అఫీషియల్ అడగండి. ఓకే
మీరు అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన తర్వాత అవన్నీ మళ్ళీ పునః సమీక్షిస్తాం.
okay, thank you.
Right.
Ramesh అన్న నాయకత్వం,
వర్ధిల్లాలి.
రమేష్ అన్న నాయకత్వం.
పెట్టిన అవిశ్వాసం నెగ్గింది. ఇన్ఛార్జ్ వైస్ తీర్మానానికి ముందుగానే పదవికి రాజీనామా చేసినప్పటికీ ఆ రాజీనామా చెల్లదంటూ అధికారులు గుర్తించారు. రాజీనామా స్వయంగా తీర్మానానికి అనుగుణంగానే
ఈ నెల 26న మరోసారి ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి చైర్మన్ ఎన్నికకు షెడ్యూల్ విడుదల చేస్తామని అధికారులు ప్రకటించారు. ఇక్కడ ఇన్ఛార్జ్ చైర్మన్ మనతో ఉన్నారు రమేష్ రెడ్డి గారు. చెప్పండి, ఏంటి అవిశ్వాసం పెట్టడానికి?
అవిశ్వాసం ఫోటో ఫోన్ ఇయ్యరు. ఫోన్ ఇయ్యరు.
మనం ఫోటో
ఇది వీళ్ళ కెమెరాలో పట్టు బాబు.
ఫోన్ ఒక
ప్రెస్ వాళ్ళు ఉన్నారు, కెమెరా మంచి ఫోటో మంచి.
అటు ఇటు జరగండి అన్న, అటు ఇటు జరగండి కొద్దిగా. మీరు సైడ్ కట్టు అందరు చెప్పు అన్న, మీరు రావద్దు కదా.
రమేష్ అన్న నాయకత్వం.
అన్న ఒక్క నిమిషం అన్న, మీరు మధ్యలో చేతులు గీతులు ఏందన్న? ఓ అన్న, అన్న కాదు, మీ మధ్యలో కాదు.
మంచిది అరే గట్ల కాదు.
నువ్వు వెనక.
K6 బొమ్మలాలది బాన్సువాడల.
అన్న ఒకసారి చేతి అన్న, చేతి.
అన్న.